సామెతలు ఒకటవ అధ్యాయం దావీదు కుమారుడును ఇస్రాయేలు రాజునైన సొలోమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతులు అనుసరించుట ఎందు బుద్ధి కుశలత ఇచ్చి ఉపదేశమునందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను గ్రహించుదురు గ్రహించురు యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపు నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంటమునకు హారములునై ఉండును నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయుటకై పొంచియుందము నిర్దోషి అయిన యొక్కని పట్టుకున్నటకు దాగియుందము పాతాళము మనుష్యులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము సమాధిలోనికి దిగువారు మృంగపడునట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము నీవు మాతో పాలివాడవయుండుము మనకందరికి నీ సంచి ఒక్కటేయుండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవల ఎందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు చూచుచుండగా వలవేయుట వ్యర్థము వారు స్వనాశనమునకే పంచియుందురు తమను తామే పట్టుకున్నటకై దాగియుందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచూ తెలియజేయచున్నది ఎట్లనగా జ్ఞానము లేని వారిలారా మీరెన్నాళ్లు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు అపహాసకులారా మీరెన్నాళ్లు అపహాస్యము చేయచూ ఆనందించరు బుద్దిహీనులారా మీరెన్నాళ్లు జ్ఞానమును అసహించుకొందురు నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును నా ఉపదేశమును మీకు తెలిపేదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరూ లక్ష్యపెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసిరి నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను భయము మీ మీదికి తుఫాను వలే వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను గూర్చి మొర్ర పెట్టెదరు గాని నేను ప్రత్యర్యమేయకుందును నన్ను శ్రద్దగా గాని వారికి నేను కనబడకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవాయందు భయభక్తులు కలిగి వారికి ఇష్టము లేకపోయెను నా ఆలోచన వినొల్లకపోయి నా గద్దెంపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించదరు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు బుద్దిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు నా నంగీకరించువాడు సురక్షితముగా నివసించును వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును